అయితే ఇక్కడ చూస్తున్నారు కదా మన మైషాపట్నంలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు మున్సిపాలిటీలో పనిచేస్తూ ఈ మున్సిపాలిటీలో గోదా చచ్చిపోయినా పంది చచ్చిపోయినా కుక్క చచ్చిపోయినా నాలిలా దిగి ఇగో మన పీకల దాకా దిగి మొత్తం చెత్తం తీసే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే గీలే ఈ మైషాపట్నము సుందరంగా క్లీన్గా గ్రీన్గా ఉన్నదంటే దానికి కారణం గీలే కానీ గీలకే కష్టం వచ్చి పడ్డది అందుకే వీళ్ళు ఇక టెంట్ వేసుకొని ఇట్లా కూర్చున్నారు అబ్బా గత పెద్ద కష్టం ఏందయ్యా అని అనుకుంటున్నారా అయితే గవర్నమెంట్ వీళ్ళకు పదహారు వేల రూపాయలు సాలరీ ఇస్తున్నదట అయితే ఆ సాలరీ కూడా కరెక్ట్ ఇస్తలేరు అంతే విధంగా దాంట్లోకి వెళ్ళి మూడు వేలు కట్ చేసుకుంటున్నారు అది పీఎఫ్ కింద వస్తుంది అన్నారు మాకు పీఎఫ్ లేదు అదేవిధంగా సాలరీ కూడా కరెక్ట్ ఇస్తలేరు కాబట్టి వెంబడే మాకు న్యాయం చేయాలని ఇక్కడ కూర్చున్నారు ఇక మన జాయింట్ కలెక్టర్ సాబు అక్కడ కమిటీ వేసి వాళ్ళకు న్యాయం చేస్తామని చెప్పంగానే ఇక ఆడ దండను విరమించుకుంటే ఆడ లేచిళ్ళు అయితే ఇంతకు అలా డిమాండ్ అంతేకాకుండా ఇంకొక పాయింట్ కూడా పెట్టిండు వాళ్ళకు ఇక్కడ రెగ్యులేషన్ చేయాలన్నా విధంగా వాళ్ళకు డ్యూటీలో ఉంచుకోవాలన్నా వాళ్ళకు అక్కడ ఉన్నటువంటి కొంతమందికి లంచం ఇవ్వాలట అంతేకాకుండా లంచం ఇవ్వకపోతే అసలు పనిలోనే ఉంచాలట గింత పని చేసేటోళ్ళ దగ్గర గంత గలీసు దంద చేసి నువ్వు పైసలాడు కూడా ఏందయ్యా అని అంటున్నారు చాలామంది అయితే రెండు వేలు మూడు వేలు గిల్ల దగ్గర తీసుకొని వాళ్ళకే సతాయిస్తున్నారట ఇస్తున్నారట అంటే లంచం తీసుకొని కూడా అక్కడ తీసేస్తున్నారట వీళ్ళకు

धर्मेंद्र साहब को तो बोले कि थे पीएफ एक पीए करोड़ डाल के गया इसको तो दे दो बोल के इन्होंने नहीं दे रहे ना जाविर साहब एक करोड़ रुपए डाल के गए तो बोले ऐसा साहब पहले भी होंगे अब ये क्या कहा तेरे इतने ग्यारह साल से चार्ण नहीं है पिंटे पीएफ पेंटिंग में पूरा छे अब कैसा होना बाहर साढ़े सोलह हजार दे तू बोले कौन बोले म्यूनसिपाली वाले साहब लोग आज

नखा बढ़ा तो बोल के साढ़े सोलह हजार रूपये महीने में ले बोल के बोले तो अभी तक तनखा नहीं ना कुछ भी नहीं है साढ़े दस हजार दे रहे बारह हजार रूपये तनखा रहती डेढ़ हजार रूपए कट होता साढ़े दस हजार रूपये दे रहे एक दो दिन नहीं आए की पाँच छह दिन के खाड़े हाँ बोले की उसके खाड़े कैसा हो रहा कमिश्नर साहब पैसे लिए कमिश्नर साहब तो आइडिया नहीं है आमा। नु? नु? तो ये बेच के मतरा पूरे यूज करे टंके के बारे में पूछे टंके के बारे में पूछे तो डालेंगे ना डाल दिए ना एक करोड़ एक करोड़ डाले कौन बोले आप बोलते गए थे कौन से साहब हरमेन साहब जब साहब रिटायरमेंट हुए ना भाई एक करोड़ डाला को देव लेबर आपको एक रखना साढ़े दस हजार हाथों आ रहे हमारे बच्चे कैसा पढ़ना क्या दस हजार क्या दस हजार में क्या आएगा सर, बोलो आप मेरे क्या बोल रहे तुम ये मांगी पूरी करो डालना धनखा बढ़ाना साढ़े सोलह हजार डाल देना चीज मांगी है हमारी सोळासोला हजार रुपये महिन्या महिन्यात खूप साडे सोळा हजार नाही तो हजार रुपये सांग पैसे साहेब दोन महिन्यात टाकले त्या दोन महिन्यानंतर तीस हजार मागले आणि सर आणि आग। सर तीस हजार रुपयांचा मागलाय तर मजा मी आता कोतून आणू चिटी पुन्हा आता पुन्हा पी एफ लावलो या म्युन्सिपालिटीला कोणीच काम करत नाही आता आता देता तीस हजार रुपये कसा मागलाय मुपैल एका नाही एज एज लिसुन आटणेम तीस दंसम तिसकुन आठणेम आणि एवढ आणि सर

అంతే అంతేసారి రంజాన్ నుంచి పెంచుతా తో అని చెప్పుకున్నారు ఇంకా పెంచలేరు ఆరు వేల ఐదు వందల రూపాయల జీవితాల ఇస్తా అన్నారు ఇంకా ఇస్తలేరు ఫియప్ అయితే సంవత్సరాలు దానికోసం మేము వస్తున్నాం ఇన్ని సార్లు సార్ జబ్బు చేస్తున్నా బడ్జెట్ కూడా లేరు అంటున్నారు పిటిషన్ అయింది అంటున్నాం మాకు అది ఏమవునా జీవితాలు ఇయ్యాలా మా ఫియప్ రావాలా మా పూ ఎవరూ ఆడికి సడుతు సుఖ ఇవ్వరు అప్పుడు పనికి గెలుచుకుంటారు రాత్రి పూట కాని పగల పూట కాని ఓర్ లో పని గెలుస్తారు చుట్టూ అడిగితే చుట్టి ఇయ్యరు అది దానికోసం ఇట్లా ఎందరైతే ఉండరు జవాన్లు అందరు టెంపర్ వాళ్ళే ఇక్కడ మొత్తం రెగ్యులర్ కావాలా ఇక్కడ టెంపర్ వారి మాకు ఉండొద్దు మా నేర్పించే బాధ్యత లేదు వాళ్ళు పడి చేయించుకోలే అధికారం లేదు అది నడిపేస్తా లేదు ఇది రెగ్యులర్ ఇక్కడ రావాలి చెప్తాను అందరు టెంపరీ రెగ్యులర్ ఎంత మంది ఉంటారు పది పన్నెండు మంది నాన్ రెగ్యులర్ నూట ఐదు ఉన్నాం నూట ఐదు మంది ఉన్నారా